యేసు ప్రభుల వారిని శిష్యులు అడుగుతున్నప్పుడు ఆ ప్రశ్న, సంపూర్ణ మానవుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు మీ రాకడ ఎప్పుడు అని చెప్పి అడిగినప్పుడు నాకు తెలియదు అని చెప్పి చెప్పారు. కానీ సంపూర్ణ మానవుడే కాదు, ఆయన దేవుడు కూడా. కాబట్టి ఆ దేవుడుగా ఉన్నప్పుడు సర్వజ్ఞుడిగా ఆయనకు ఆ జ్ఞానం ఉంది, ఆ దేవుడిగా ఆయనకున్న అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఎస్,
కాబట్టి ఆ సమయంలో తెలిసి ఉండొచ్చు కదా, మరి ఎందుకు చెప్పలేదు?
వెల్, యేసుక్రీస్తు వారు ఈ యొక్క అంటే మనం మార్క్ సువార్త పదమూడవ అధ్యాయంలో ఆ యొక్క ఒలివ కొండ మీద ఉన్నప్పుడు ఆయన చెప్పిన ఈ ఈ విషయాలు, ఒకవేళ that is what I'm sure you are talking about. ముప్పై రెండవ వచనాన్ని చదువుతున్నాను. ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరు అని చాలా చాలా చక్కగా చెప్పాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆ ఈ భూలోకానికి తాను మానవుడిగా అవతరించిన ఆ యొక్క ఇన్కార్నేషన్ టైంలో he has taken that limited role. అంటే దేవుని చిత్తమును, తండ్రి చిత్తమును నెరవేర్చటానికి తాను కొన్ని విషయాల్లో ఆ లిమిటేషన్స్ అనేది వాలంటర్లీ యాక్సెప్టెడ్.
ఓకే.
ఇది నాకు తెలియదు అని చెప్పడము, ఈ యొక్క చిన్న వచనాన్ని పట్టుకొని చాలా మంది దాన్ని మిస్గైడ్ చేస్తున్నారు. ఒకరు చెప్పాలంటే benhur గారు, ఈ సమయంలో నా ప్రియ వీక్షకులందరికీ కూడా ఆయన చాలా మంది దేవుని సేవకులు చూస్తున్నారు, ఎందుకంటే ఫోన్లు చేస్తుంటారు నాకు వ్యక్తిగతంగా. Pastors, the many pastors are watching this program. జాగ్రత్తగా ఈ విషయాన్ని జ్ఞా ఈ విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏం చేస్తా ఉన్నారంటే ఏదో ఒక వచనాన్ని దాన్ని తీసుకొని ఆ వచనంతో వారు రాంగ్ డాక్ట్రిన్స్ అనేది క్రియేట్ చేస్తా ఉన్నారు. యేసుక్రీస్తుకు తెలియదు అన్నాడు కాబట్టి Jesus Christ is not God అనే ఆ యొక్క రాంగ్ థియరీని తీసుకొచ్చారు. అంటే ఒకవేళ ఆయన దేవుడే అయితే ఆయనకి ఎందుకు తెలియదు? తెలియదు కాబట్టి is only అంటే ఒక మాన మామూలుగా ఆయన కన్యకు పుట్టినవాడుగా, ఆయన ఒక అంటే దేవదూతల కంటే గొప్పవాడుగా, but is not God. That is what many people are creating. ఒకవేళ ఈ ఈ యేసుక్రీస్తు భూమి మీద ఉన్న ఆ యొక్క సమయంలో మనం చూస్తే ఎన్నో విషయాలు దేవుని దేవు దైవత్వము మానవుడుగా ఈ రెండు is a dual role, దాన్ని విడదీయనిది. మానవుడుగా ఆ యొక్క జ్ఞానం చేత, అంటే మానవుడుగా ఏమంటున్నాడంటే I don't know about it, తండ్రికి తెలుసు అంటున్నాడు. కానీ ఎన్నో రాకడకు సూచనలు చెప్పాడు. ఆయన యొక్క మరణాన్ని గురించి, ఆయన పొందబోయే ఆ శిక్షను గురించి, సిలువ మరణాన్ని గురించి, ఆయన పునరుత్థానాన్ని గురించి He said all those things. ఆయన పరిసయ్యులు ఇంకా ఆ యొక్క మాటల లోపల వాళ్ళు తలంచుకుంటున్నప్పుడు వారి యొక్క తలంపులను ఆయన ఎరిగి, ఆయన సర్వజ్ఞానిగా, అంటే ఆయన మానవుడిగా ఉన్నాడు, అదే సమయంలో దేవుడుగా ఉన్నాడు. ఈ రెండు విడదీయని ఆ యొక్క రోల్ ఆయన చేస్తున్నాడు. ఇక్కడ తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి, అంటే యేసుక్రీస్తు రాకడ తండ్రి సమయాన్ని ఆయన చెప్పటానికి ఏమంటున్నాడంటే తండ్రికి మాత్రమే తెలుసు, in obedience to the will of God. అంతనే కానీ ఆ తనకు నిజంగా తెలియదు అంటే ఆ రోల్లో ఉన్నప్పుడు ఆయన ఆ విధంగా చేస్తాను. ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే యూదుల సాంప్రదాయాన్ని కూడా, ఎందుకంటే వాళ్ళంతా యూదులు, శిష్యులంతా యూదులు, వాళ్ళ యూదుల సాంప్రదాయ ప్రకారం వారికి అర్థం చేయించటానికి కూడా ఆయన ఈ యొక్క మాటలు చెప్పిండని మనం ఆలోచన చేయాలి. ఏ విధంగా అంటే యూదుల సాంప్రదాయంలో పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెను చూసిన తర్వాత బెట్రోతల్ అంటే ఎంగేజ్మెంట్ అయిపోతా ఉంది. ఆ తర్వాత పెండ్లి కుమారుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత పెండ్లి కుమార్తె కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరచాలి. ఒక స్థలాన్ని సిద్ధపరిచిన తర్వాత he will go to his father. ఏమంటాడు? Daddy, now I prepared a place for my bride. నా కాబోయే ఆ యొక్క భార్య కొరకు నేను స్థలాన్ని సిద్ధపరిచాను. Then father will say, go and bring your wife. ఇది యూదుల సాంప్రదాయం వివాహంలో. యేసుక్రీస్తు వారు ఈ సాంప్రదాయాన్ని కూడా కొంత వారికి చెప్పటానికి, now is going back, అంటే తాను వధువు కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాడు. అది సిద్ధపరిచిన తర్వాత తండ్రి ఆ యొక్క సమయాన్ని నిర్ణయం చేయాలి. So that is the reason. అంతనే కానీ యేసుక్రీస్తు సర్వజ్ఞాని కాదు, ఆయనకు ఒకవేళ దేవుడైతే అని ఈ ప్రశ్న రావటానికి వీల్లేదు. ఇంటర్ప్రిటేషన్ చేసేటప్పుడు మన బైబిల్ని చాలా జాగ్రత్తగా చేయాలి. ఒకవేళ తాను మనం లూకా సువార్తలో ఆ యేసుక్రీస్తు పేరంటే తల్లి యోసేపు ఆ యొక్క పస్కా పండుగకు వెళ్ళిన తర్వాత పన్నెండు సంవత్సరాల బాలుడుగా ఉన్నప్పుడు తన ఆలయంలో శాస్త్రులతో పరిసయ్యులతో ప్రశ్నలు వేస్తూ జవాబులు చెబుతున్న ఆ ఆ యొక్క సంఘటన మనం ఆలోచిస్తే they were surprised. అంటే ఈ చిన్న బాలుడు ఎక్కడి నుంచి ఇంత జ్ఞానం ఉంది? That is the heavenly wisdom. So దేవుడు దైవత్వము, మానవుడు, ఈ రెండు ఆయనలో ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఆయన ఆ గడియను గూర్చి ఆ దినాన్ని గూర్చి నాకు తెలియదు అన్నాడో, అక్కడ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆ లిమిటేషన్లో తాను చెబుతున్న ఈ మాట, కానీ not otherwise he is God himself.
Okay.
Yeah.